ఉదీప్యస్య రాజాయ నమః. దేవదేవతాభ్యాయ వై కామేశ్వరో వై శ్రవణో దధాతు. ఇది దీపదేవతాభ్యో నమః. ఏకం దేవదేవతాభ్యో నమః. ఉద్దీప్య నమః. సర్వేభ్యో నమస్తే అస్సు రుద్రరూపేభ్యో నమః. దీపరాజా నమోస్తుతే. అందరూ కూడా దీపానికి ఒక్కసారి నమస్కారం పెట్టుకోండి.
కొత్తపాటి వెంకటేశ్వర సీల్డ్ అందుకోండి. కొత్తపాటి కొత్తపాటి గారు సీల్డ్. కొత్తపాటి వెంకటేశ్వర సీల్డ్ అందరూ మన ప్రీతమ శాసనసభ్యులు మాట్లాడడం జరుగుతుంది.
అటువంటి కార్యక్రమ వృత్తిలో మీరున్నారు, ఆర్కెస్ట్రా వృత్తిలో మీరు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో సమస్యలు ఉన్నాయి అని మీ పెద్దలు తెలియజేశారు. నేను శాసనసభ్యుడిగా ఈరోజు మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను. నాలుగు రోజుల క్రితమే అనుకున్నాను, ఒక ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా విద్యకి, ఆరోగ్యానికి, ఇబ్బందిలో ఉన్న వాళ్ళకి సాయం చేయాలనే ఆలోచన నిర్ణయం తీసుకున్నాను. ఇంకా అది అమల్లోకి రాలేదు. అది అమల్లోకి వచ్చిన వెంటనే ఎవరికి ఇబ్బంది వచ్చినా, ఎవరికి సమస్య వచ్చినా, ఎవరు ఆపదలో ఉన్నా వారిని కాసుకోవాలనే ఆలోచనతో ఒక ట్రస్టు పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. త్వరలోనే మంచి రోజు చూసి ఆ నిర్ణయాన్ని ఫైనల్ చేసి మీలో ఎవరికైనా ఒక పేద కళాకారుడు వచ్చి మా భార్య హాస్పిటల్లో ఉందండి, నేను వైద్యం చేయించుకునే స్థితిలో లేనండి, హాస్పిటల్లో బిల్లు లక్ష రూపాయలు అయ్యిందండి, నేను అంత డబ్బులు కట్టలేని పరిస్థితిలో ఉన్నానని నా దగ్గరకు వస్తే ఆ హాస్పిటల్ బిల్లు మేమే చెల్లించే విధంగా ఆలోచన చేస్తున్నాం.
అలాగే ఆల్రెడీ చేస్తున్నాను. పేద విద్యార్థులు బాగా చదువుకుని పై చదువులకు వెళ్ళడానికి డబ్బులు లేక మానేసే వాళ్ళు ఉంటే వారందరికీ కూడా సహకరించి ఫీజులు కట్టి చదివించడానికి ఆలోచన చేస్తున్నాం. ఆల్రెడీ నేను మొన్న శాసనసభ్యుడై ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సుమారుగా పది మందికి ఫీజులు కట్టాను. ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కాలేజీలో ఒక విద్యార్థి త్రిబుల్ ఈ సెకండ్ ఇయర్ చదివి థర్డ్ ఇయర్ చదవలేక ఫీజు కట్టలేక మానేయాలని నిర్ణయించుకుని తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చారు. మా బిడ్డ చదువు మానేస్తా అంటున్నాడు, ఫీజు కట్టలేకపోతున్నాం, రెండు సంవత్సరాలు మంచి మార్కులతో పాస్ అయ్యాడు, మూడో సంవత్సరం చదివించడానికి మా దగ్గర డబ్బులు లేవు అని ఆ పేద విద్యార్థి నా దగ్గరికి వస్తే డెబ్బై ఐదు వేల రూపాయల ఫీజు మేము కట్టాం. అంటే చదువుకునే విద్యార్థికి తోడ్పాటునిస్తే, చేయూతనిస్తే అతనికి మంచి భవిష్యత్తు వస్తుంది, విద్య వల్లనే అభివృద్ధి జరుగుద్ది అని ఆలోచన చేసి అటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మీకు కూడా ఈరోజు తెలియజేస్తున్నాను, మీ సంఘం వారికి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం వచ్చినా, ఏ పని వచ్చినా నిర్భయంగా నా దగ్గర రావచ్చు. మా వల్ల అయ్యే సహకారం చేసి మిమ్మల్ని పంపిస్తాం. మీ కళాకారులు అంటే నాకు గౌరవం, ప్రేమ. పిప్పల ప్రసాద్ గారు ఆయన సాయిబాబా భజన చేసేవారు. ఆ భజన చేస్తున్నందుకు మేము మేము ముగ్ధుని అయిపోయేవాళ్ళు, అలా భజన చేసేవారు ఆయన. అలాగే మోహన్ ఆర్కెస్ట్రా పాడుతుంటే ఆ పాట కాదు ఈ పాట పాడు, ఈ పాట కావాలని మేము కోరేవాళ్ళు. కళ ఉండాలి, కళని పోషించాలి. ఆ పోషించడానికి మా టైంలో ఈ పెద్దల సహకారం, అందరి సహకారం తీసుకొని కళలను పోషిస్తాం. ఈ ఐదు సంవత్సరాలు నా ఆలోచన, నా ఆశయం, నా కోరిక ఒకటే.
భీమవరంలో ఏ ఒక్కరూ ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది పడే వాళ్ళని ఆదుకోవాలని ఆలోచనతో నడుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి. మీరు చక్కని గొంతుకుతో పాటలతో ప్రజలందరినీ అలకరి అలరించే విధంగా కార్యక్రమం చేస్తారు. ప్రతి సంవత్సరం సుమారుగా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పాత బస్ స్టాండ్లో మేము శ్రీరామం చేస్తూ మీకు కంపల్సరీ ఆర్కెస్ట్రా ప్రోగ్రాం పెట్టాలని ప్రతి సంవత్సరం పెట్టేవాళ్ళం. అది రెండు వేల పద్దెనిమిది వరకు నడిచింది. తర్వాత ఇంకా ఆ కార్యక్రమం లేదు. కరోనా అని, కరోనాకి నాయకుడైన జగన్ గారు వస్తాం, ఇవన్నీ కూడా ఈ అలా కొట్టుకుపోయింది. మళ్ళీ మీకు మంచి రోజు వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అలాగే మా శాసనసభ్యులు అంజిబాబు గారు అయితే చాలా చిన్న స్థాయిని, మధ్య తరగతిని చాలా ప్రేమిస్తారు వాళ్ళు. ఆయన ఎవరో పెద్ద పెద్దలు వచ్చి సీసీటీవీలో కెమెరాలో చూసి లోపలికి రావాలా, అలా బయట కూర్చోబెట్టాలనే పరిస్థితి ఉండదు. ఎవరికైనా సరే మాది భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు గారిది ధర్మసత్రం. అది ఆపదలో ప్రతి రా ఊళ్ళు రావచ్చు, వాళ్ళు పని చేయించుకోవచ్చు. ఎవరికి కూడా ఇప్పుడు కూడా మధ్యవర్తిత్వం కానీ పెత్తనం కానీ అనేది పరిస్థితి ఉండదు. ఎందుకంటే మీరు మరి మోహన్ చెప్పినట్టు నేను చెబుతున్నాను. అలాగే మీకు కావాలని కార్యక్రమాన్ని కూడా ఆయన ద్వారా మీరు చేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. మీరు మరి ఉన్నతమైన మీ మీది అందరికీ మీ సంఘం కూడా ఉన్నత స్థానంలోకి వెళ్ళి మిమ్మల్ని పది చోట్ల పది ప్రోగ్రాంలో ఈ కార్యక్రమం చేయించే విధంగా ప్రజలు కూడా ఉంటారో అవన్నీ జరుగుతాయని చెప్పి సందర్భం తెలుసుకుంటూ మరి కళాకారుల అసోసియేషన్ అందరూ కూడా మమ్మల్ని పిలిచి మరి చిన్నబాబు గారిని, హరిబాబు గారిని, నన్ను అందరూ పిలిచినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.